Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక 2bhk flat అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి ramavarappadu. మనకి సేల్కున్న ఫ్లోర్ అయితే మాత్రం ground floor లోని ఫ్లాట్ అన్నమాట. ఫేసింగ్ అయితే ఈస్ట్. మనకి హైవేకి వచ్చేసి జస్ట్ 400 మీటర్స్ అండి. అంటే చాలా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. ఈ ఫ్లాట్ రీసేల్ ఫ్లాట్ అండి. ప్లాన్ ఉంది మనకి, ఆల్రెడీ బ్యాంక్ లోన్ కూడా ఉందండి. టోటల్ ఎస్ఎఫ్టీ అయితే మాత్రం 500 వరకు వస్తుంది. ల్యాండ్ అయితే మాత్రం 16 గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అన్నమాట. ఓన్లీ బైక్ పార్కింగ్ తోనే మనకి సేల్ అండి. ప్లాట్ అయితే బాగానే ఉంది. కొద్దిగా చిన్న చిన్న పనులు అయితే ఉంటాయండి, అవన్నీ మనం చేయించుకోవాలి. కబోర్డ్స్ కూడా ఉన్నాయి. చాలా రీజనబుల్గా వస్తుందన్నమాట. ఒకవేళ మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక 6,000 నుంచి 7,000 మధ్యలో అయితే రెంట్ కూడా వస్తుందండి. హైవే కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. ఈ ఫ్లాట్ అయితే మాత్రం చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి. చాలా రీజనబుల్గా వస్తుంది. మనకి బ్యాంక్ లోన్ కూడా ఒక 15 లక్షల వరకు అయితే లోన్ కూడా వస్తుందండి. ప్రజెంట్ అయితే ఈ ప్రాపర్టీ అయితే ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉందన్నమాట. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం 15,50,000 చెప్తున్నారండి. మనం రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఫైనల్ అయితే కాదు, మాట్లాడుకోవచ్చండి. ప్లాట్ చూస్తున్నారు కదండి, కండిషన్ అయితే చాలా బాగుంది. ఇది ఓల్డ్ అయితే మాత్రం ఒక 6-7 ఇయర్స్ మధ్యలో అయితే ఉంటుందండి. మనకి ramavarappadu ఏరియాలో 2 BHK 15,50,000 అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. మీరైతే మిస్ చేసుకోవద్దు, డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. మీకు నచ్చితే కనుక ఫైనల్ రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఒకవేళ మీరు రెంట్కి ఇవ్వాలనుకున్నా కూడా 6,000 నుంచి 7,000 మధ్యలో వస్తుందండి. ఇక్కడ రెంట్లు కూడా మంచి డిమాండ్ ఉన్న ఏరియా. హైవే కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఓన్లీ బైక్ పార్కింగ్ తోనే మనకి సేల్ అండి ఈ ప్లాట్ అయితే మాత్రం. చూస్తున్నారు కదండి, చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియానే, ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా అండి, రాజుల బజార్ అన్నమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది నేషనల్ హైవే అండి, ramavarappadu.